పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా మండల కేంద్రంలో భారీ బహిరంగ సభ నిర్వహించి మే 13వ తేదీ జరగబోయే పెద్దపల్లి పార్లమెంటు ఎన్నికల్లో చేతి గుర్తుకు ఓటు వేసి గడ్డం వంశీకృష్ణను భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలందరినీ కోరిన బెల్లంపల్లి శాసనసభ్యులు గడ్డం వినోద్ వెంకటస్వామి. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ, కేంద్ర మాజీ మంత్రివర్యులు సముద్రాల వేణుగోపాలాచారి, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
మన కేంద్ర స్వాగతం, సుస్వాగతం. బెల్లంపల్లి శాసనసభ్యులు గౌరవనీయులు మీదనే రోడ్ వేయించేసిన. 12 ఏళ్ల సంది ఏడేసిన గొంగడాడుంటే బాదప్తా ఫిబ్రవరి మార్చి నెలలో పోయి ప్రత్యేకంగా ఆడుండి భూమి పూజ చేసి 24 కోట్లతో ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేపించిన ఘనత మీ అందరికీ చెప్పదలుచుకున్న సోదరులారా. యావత్ బెల్లంపల్లి అందరికీ బోర్వెల్స్ కావాలంటే దాదాపు 10 కోట్లతోని అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసి ప్రతి మండలానికి 1 కోటి కోటి రూపాయలు దాని బోర్వెల్ సమస్య కూడా నేను స్టార్ట్ చేసిన. కొన్ని కంప్లైంట్స్ వచ్చినాయి, కొన్ని కాలేదని. మీరందరు దాని గురించి మీరు మర్చిపోండి. కంప్లీట్ అయిన తర్వాత ఎవరెవరికి ఏ ఏ గ్రామంలో ఏం షార్ట్ ఫాల్ అయిందో, ఏ బోర్వెల్ కావాలనో, ఎవరికి మిస్సింగ్ లింక్ ఉందో, అరే ఓ పెద్ద మనిషి.